It is a best picture. ఆయన ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఆయనకు సరైన ఛాన్స్ రాలేదు. ఆయన క్యారెక్టర్ని ఎలివేట్ చేస్తూ ఆయనకున్న టాలెంట్ని బయటికి తీసుకొచ్చిన గొప్పతనం మన డైరెక్టర్ చందు మొండేటి గారు.
సార్, స్టోరీలో మీకు కొత్తగా ఏమనిపించింది సార్? అంటే రియల్ లైఫ్ స్టోరీ అంటే real life story
కొత్తగా sir, it is a real life story. ఆ కంటెంట్ చాలా బాగా తీసుకున్నాడు, ఆ కంటెంట్ చాలా బాగా ఉపయోగించుకున్నాడు డైరెక్టర్ కూడా. ఆయన ఆ సబ్జెక్ట్ ని తీయడంలో కూడా ఏంటంటే సక్సెస్ అయ్యాడు. యాక్చువల్గా ఏంటంటే మన ఇండియా పాకిస్తాన్ బోర్డర్లో ఒక రకంగా మన వాళ్ళు ఏ రకంగా చిక్కుకున్నారు, వాళ్ళు ఆ ఫిషర్స్ ని బయటికి ఎలా తీసుకొచ్చారు, దానికి తగ్గట్టు హీరోయిన్ ని కూడా సెకండ్ హాఫ్ లో కంటిన్యూ చేస్తూ సెకండ్ హాఫ్ లో హీరోయిన్ చాలా బాగా చూపించాడండి. హీరో హీరోయిన్ మొత్తం మటుకు సినిమాకి హైలైట్ అండి. వాళ్ళిద్దరి మీదే పిక్చర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
చాలా వరకు చాలా మంది ఫస్ట్ హాఫ్ లో కానీ సెకండ్ హాఫ్ లో కానీ చాలా ల్యాక్ సీన్స్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు.
ల్యాక్ సీన్స్ అంటే ఎమోషన్ సీన్స్ అండి. ఆ ఎమోషన్ సీన్స్ ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ హాఫ్ లో లవ్ ఏ రకంగా చూపించాడు, వాడి కోసం మళ్ళీ ఇది ఎంత కష్టపడింది, ఢిల్లీ ఎలా వచ్చింది, పాకిస్తాన్తో అక్కడ మినిస్టర్లతో కానీ అక్కడ మన ఫారెన్ మినిస్టర్తో ఏ రకంగా మాట్లాడి బయటికి తీసుకొచ్చిన దాంట్లో హీరోయిన్ చూపించడంలో వాళ్ళ లవ్ ఎఫెక్షన్స్ ఎమోషన్స్ కొద్దిగా ల్యాగ్ అనిపించు కానీ but it is necessary sir.
అంటే డైరెక్టర్ గారు కంటెంట్ ద్వారా ఏం కన్వే చేద్దాం అనుకున్నారు ఆడియన్స్?
ఏమండి,
కంటెంట్ ద్వారా డైరెక్టర్ ఏం కన్వే చేద్దాం అనుకున్నారు?
ఒకటండి, ఆయన చూడాల్సింది ఏంటంటే మన పెట్రియాటిజం, మన భక్తి ఎలా ఉంది, ప్రజల్లో కూడా ఎలా ఉంది, దేశభక్తి అంటే ఎలా చూపించాలి, ఒక లీడర్ అంటే ఎలా చూపించాలి, తండేలు అంటే లీడర్ కదా, ఆ లీడర్ ఉన్న క్వాలిటీస్ ఏంటి, తర్వాత నిజంగా రియల్ లవ్ అనేది ఎలా ఉంటుంది అని కూడా డైరెక్టర్ బాగా.
వర్డిక్ట్ అంటే హిట్టా లేకపోతే
బ్లాక్ బస్టర్ అండి. నాగ చైతన్య కెరీర్ లో this is a blockbuster movie.
Performance king king excellent songs DSP వేరే లెవెల్. కళ్ళమ్మ నీళ్ళు తప్పనిచ్చి ఒక 10 మినిట్స్ కళ్ళమ్మ నీళ్ళు ఆగలి అంతే. లాగ్ వేరే లెవెల్ అసలు. Scenes, fights excellent.
Bro Pushpa record దెంగిపోతే
డెంగిపోతాయి, ఆగవు ఆగవు.
మరి అల్లు అర్జున్ సినిమా బాగుందా, పుష్ప బాగుందా, తండేల్ బాగుందా?
Thandel excellent movie.
ఊచకోతనా?
ఊచకోతే.
ఏమన్నా లవ్ స్టోరీ అవన్నీ ఎలా అనిపించాయి bro?
Love story excellent love story. Naga చైతన్యకి best career best cinema.
Telugu states లో పుష్ప రికార్డులు ఎగిరిపోతాయా?
మాక్సిమం ఎగిరిపోతాయి, 100% ఎగిరిపోతాయి.
మాక్సిమం 100% ఎగిరిపోతాయి. ఈ సాయి
తండేల్
నాగ చైతన్య యాక్టింగ్ ఎరగదీస్తాడా?
ఇరగదీశాడు, వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ నాగ చైతన్యది. Super hit.